మీకు కోరిన ఫలితం సిద్ధించాలంటే, అంటే మీరు ఏ కోరిక కోరుకున్నా సరే ఆ కోరిక నెరవేరడానికి, అంటే సర్వకార్య సిద్ధి కొరకు, అంటే మీకు పెళ్లి కోసం కావచ్చు, లేదా మీకు ఏదన్నా గృహయోగం కలగడం కోసం కావచ్చు, పెళ్లి కోసం కావచ్చు, ఆరోగ్యం బాగుపడడం కోసం కావచ్చు, వ్యాపార అభివృద్ధి కోసం కావచ్చు, ధన ప్రాప్తి కోసం కావచ్చు, ఇంకా ఏ కోరికైనా సరే మీకు ఎట్లాంటి ధర్మబద్ధమైన కోరిక ఉన్నా సరే ఆ ధర్మబద్ధమైన కోరిక నెరవేర నెరవేరడం కోసం మీరు భగవద్గీతలో ఉన్నటువంటి పదమూడవ అధ్యాయం అయినటువంటి క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము అనే అధ్యాయము, పదమూడవ అధ్యాయము భగవద్గీతలో ఉంది. ఆ అధ్యాయంలో ఉన్న శ్లోకాలను నూట ఎనిమిది సార్లు పారాయణ చేయండి. నూట ఎనిమిది సార్లు అంటే ఆ క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగంలో పదమూడవ అధ్యాయంలో ఉన్న శ్లోకాలన్నింటినీ కూడా ఒక్కసారి చదివితే మనకు ఒక్కసారి పారాయణ అవుతుంది. అట్లా నూట ఎనిమిది సార్లు పారాయణ చేసుకోవడం వల్ల మనకు సర్వకార్యసిద్ధి అనేది జరుగుతుందన్నమాట. ఈ పారాయణ చేసే టైంలో ఎట్లాంటి నియమాలు పాటించాలనేది ఇంతకుముందు వీడియోలో పెట్టినా చూడండి. అట్లాగే మీరు భగవద్గీతకు సంబంధించి గీతా ప్రెస్ గోరఖ్పూర్ వాళ్ళ యొక్క బుక్ కొనుక్కోండి. అందులో మీకు శ్లోకం ఉంటుంది, పక్కనే తెలుగులో అర్థం ఉంటుంది అన్నమాట. ఒకసారి అర్థం తెలుసుకోండి, తర్వాత మీరు ఆ శ్లోకాలను మాత్రమే పారాయణం చేయండి. ఓకేనా? రైట్. పారాయణ టైంలో ఎట్లాంటి నియమాలు పాటించాలనేది ఇంతకుముందు వీడియో పెట్టినా చూడండి, అందులో ఉంటుంది.